ఆక్రోశము, ఉక్రోషము, ఆగ్రహం, ఆవేదన కలిచివేస్తుంటే డిప్రెషను, ఫ్రస్ట్రేషను కలబెడితే మనిషి ఎలా కదిలిపోతాడు, మనసు ఎలా కుతకుతలాడిపోతుంది అనేదానికి ఒక నిదర్శనగా, ఉదాహరణగా కనిపించారు కల్వకుంట్ల kavitha తాజాగా నిర్వహించినటువంటి ప్రెస్ మీట్లో. బీఆర్ఎస్ నుంచి వెలివేయబడి లేదంటే సస్పెన్షన్కు గురయ్యి సెల్ఫ్ గోల్ తోటి బయటకు వచ్చినటువంటి kavitha తనలో రగిలిపోతున్నటువంటి మొత్తం ఆవేదనంతా బయటపెట్టే విధంగానే, అందులోని ప్రధానంగా తన ప్రత్యర్థిగా భావించినటువంటి వ్యక్తి హరీష్ రావు మీద ఉండేటటువంటి అక్కసు మొత్తాన్ని వెళ్ళగక్కే విధంగా ఆమె ఒక ప్రెస్ మీట్ నిర్వహించి తాను బీఆర్ఎస్ నుంచి బయటికి రావడానికి దారితీసినటువంటి పరిస్థితులు వీటన్నిటిని వివరించారు. ఈ ప్రెస్ మీట్లో మొత్తం సారాంశం చూస్తే కనుక సింగిల్ టార్గెట్గా హరీష్ రావు కనిపించారు. తనకి, తన తండ్రికి, తన అన్న అయినటువంటి ktr కి దూరం పెంచడానికి, పార్టీ నుంచి బయటికి రావడానికి మొత్తం మూల సూత్రధారిగా హరీష్ రావే నిలిచారంటూ రకరకాలైనటువంటి ఆరోపణల్ని ఆమె చేశారు. వీటిలో వాస్తవం ఎంత, అందులో ఆమె కల్పిస్తున్నటువంటి విషయాలు ఎంత మేరకు ఉన్నాయి, దీనివల్ల బీఆర్ఎస్ పార్టీకి ఎంత మేరకు నష్టం చేకూరుతుంది, లేదంటే ఆమెకు వ్యక్తిగతంగా రాజకీయ భవిష్యత్తుకి ఎంత మేరకు నష్టం చేకూరుతుంది అనే అంశాలను పక్కన పెడితే, ఆమెలో గూడు కట్టుకుని ఉన్నటువంటి ద్వేషము లేదంటే ఆగ్రహం మొత్తం కూడా ఒక్కసారిగా బయట పెట్టినటువంటి ఉదంతంగా ఈ ప్రెస్ మీట్ని చూడాలి. అంటే ఇంతకాలము అంత కోపం ఎలా దాచిపెట్టుకుంది ఆమె మనసులో అనేటటువంటి భావన కూడా వ్యక్తమవుతుంది. హరీష్, హరీష్, హరీష్ అంటే ప్రతి వాక్యానికి లేదంటే ప్రతి పదానికి, ప్రతి సందర్భానికి హరీష్ను ముడిపెడుతూ ఆమె నిప్పులు కక్కినటువంటి తీరులో ఈ ప్రెస్ మీట్ని నిర్వహించారు. ఐదు రకాలుగా టార్గెట్ చేయడానికి హరీష్ రావుని ఆమె ప్రయత్నించారు. హరీష్ రావుతో పాటు మాజీ ఎంపీ అయినటువంటి జోగినపల్లి సంతోష్ను కూడా చేశారు. వీళ్ళిద్దరూ అంటే ముఖ్యంగా జోగినపల్లి సంతోష్ కేసీఆర్కి సంబంధించినటువంటి వ్యవహారాలని దగ్గర ఉండి క్లోజ్గా మానిటర్ చేస్తూ ఉంటారు. హరీష్ రావు పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో చురుకైన పాత్ర పోషిస్తూ ఉంటాడు. సంతోష్ రావుకి సంబంధించినటువంటి విషయాన్ని ఏదో పై పైన ప్రస్తావించారన్నట్టుగా చెప్పాల్సినప్పటికీ హరీష్ రావును మాత్రం సింగిల్ టార్గెట్గా చేశారు. ఈ సందర్భంగా ఆమె పార్టీని బజార్ను పెట్టడానికి, అదే సందర్భంలో కేసీఆర్ ఇమేజ్ ప్రతిష్ట దెబ్బతింటానికి కూడా ఒక రకంగా ఆమె మాట్లాడుతున్నది ఏమిటి, అసలు పూర్తిగా దాని యొక్క సారాంశం అర్థం చేసుకునే మాట్లాడారా లేదా ప్రజల్లోకి ఏ భావం వెళ్తుందో తెలుసుకుని గ్రహించే మాట్లాడారా అనే ప్రశ్నలు సైతం తలెత్తుతాయి. ఐదు సందర్భాల్లో ఐదు రకాలుగా హరీష్ రావును టార్గెట్ చేశారు. ఒకటి, తనకి అంటే ఆరు అడుగుల బుల్లెట్గా బీఆర్ఎస్ ఇప్పుడు అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి మీద పోరాటం చేస్తున్నటువంటి హరీష్ రావుని ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులంతా ఆరు అడుగుల బుల్లెట్ అంటూ ప్రస్తావిస్తున్నారు. ఈ ఆరు అడుగుల బుల్లెట్ మొదట తనకు తగిలింది, ఇది తనను గాయపరిచింది. తద్వారా తర్వాత కేసీఆర్ ktr ని కూడా గాయపరిచేందుకు ప్రయత్నం చేస్తుంది అంటూ ఆమె ఒక ఆరోపణాస్త్రాన్ని సంధించారు. ఇక పార్టీకి హరీష్ రావు చేసినటువంటి ద్రోహం ఏంటి అనేటటువంటిది, తర్వాత పార్టీలోనే కుట్ర చేయడానికి ఆయన ఎటువంటి ప్రయత్నాలు చేశాడు అనేటటువంటిది, రకరకాల కోణాల్లో చాలా సీరియస్ ఎలిగేషన్స్ kavitha చేశారు. ఒకటి, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఆ ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలకి అడిషనల్ ఫండింగ్ హరీష్ రావు ఇచ్చాడు. అంటే అదనంగా తన మనుషులైనటువంటి వాళ్ళని ఇరవై ఐదు మందిని బరిలో పెట్టాడు అనేటటువంటి ఆరోపణ. ఈ ఇరవై ఐదు మందికి పార్టీతో సంబంధం లేకుండా హరీష్ రావు ఫండింగ్ ఇచ్చాడు. ఆ ఫండ్స్ ఎక్కడి నుంచి వచ్చాయంటే కాళేశ్వరం అవినీతి నుంచి వచ్చినటువంటి నిధుల్ని తన మనుషుల్ని నెగ్గించుకోవడానికి వినియోగించాడు. అంటే కాళేశ్వరం బీఆర్ఎస్ అఫీషియల్ స్టాండ్ కాళేశ్వరంలో అవినీతి జరగలేదని, కానీ హరీష్ రావు ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలకి అడిషనల్ ఫండ్ ఇవ్వడం ద్వారా కాళేశ్వరంలో అవినీతిని నిధుల్ని ఈ రకంగా మళ్లించారంటే ఆమె అఫీషియల్గా బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతికి పాల్పడింది అనేటటువంటి దానిని అప్రూవ్ చేస్తూ హరీష్ రావు అనే బయటికి చెప్పినప్పటికీ అప్పటి ప్రభుత్వ అధినేత కేసీఆర్ హయాంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి నిజమే అంటూ kavitha సీరియస్ ఎలిగేషన్ చేయడము, దానికి హరీష్ రావు అనేటటువంటి దాన్ని సాకుగా ముఖ చిత్రంగా చూపించడానికి ప్రయత్నం చేయడం అనేటటువంటిది ప్రధానమైనటువంటి అభియోగంగా చెప్పాల్సి ఉంటుంది. ఇక రెండు చూస్తే కనుక తన చుట్టూ కుట్ర జరగడానికంటే రేవంత్ రెడ్డితో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్న తర్వాత, రేవంత్ రెడ్డితో కుమ్మక్క అయిన తర్వాత తనని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఆ తాను టార్గెట్ అయిన తర్వాత తన పాత్ర ముగించిన తర్వాత ktr కేసీఆర్లు జోలికి వెళ్తారు. ఇది రేవంత్ అండ్ హరీష్ రావు కలిపి చేస్తున్నటువంటి కుట్ర అంటూ ఒక రెండో రకమైనటువంటి ప్రధానమైనటువంటి అభియోగాన్ని మోపారు. ఇంకా మూడు చూస్తే కనుక ట్రబుల్ షూటర్గా బీఆర్ఎస్ సర్కిల్స్లోని రాజకీయాల్లోని హరీష్ రావుకి చాలా పేరుంది. ఎందుకంటే సుదీర్ఘ సమయం వెచ్చించి ఏదన్నా సమస్య ఉంటే కనుక ఓపికతోటి పేషెన్స్ తోటి దానిని సాల్వ్ చేయడానికి, ఎట్టకేలకు రిజల్ట్ తీసుకురావడానికి బీఆర్ఎస్ ఉపయోగించుకునేటటువంటి ట్రబుల్ షూటర్గా హరీష్ రావుకి ఒక ముద్రా బ్రాండ్ ఉంది. దీనిని సైతము తప్పుపడుతూ ట్రబుల్ షూటర్ కాదు హరీష్ రావు, ట్రబుల్ మేకర్, అంటే ఆయనే సమస్యను సృష్టించి తానే సాల్వ్ చేసినట్లుగా కనిపిస్తాడు. అంటే సమస్య తందే, పరిష్కారము తానే చూపించినట్లుగా కనిపిస్తాడు. తద్వారా పార్టీలో ఇమేజ్ పెంచుకుంటాడు తప్ప ఆయన నిజానికి ట్రబుల్ మేకర్ అంటూ ఒక అభియోగాన్ని ఆమె మోపారు. ఇది ప్రధానంగా ఒక థర్డ్ ఎలిగేషన్స్గా చూడాల్సి ఉంటుంది. ఇక బీఆర్ఎస్లో కీలకమైనటువంటి నాయకులు అందరూ బయటికి వెళ్ళిపోవడానికి హరీషే ముఖ్య పాత్ర పోషించాడు అనేటటువంటిది. అంటే విజయశాంతి కావచ్చు, తర్వాత ఈటల రాజేందర్, మైనంపల్లి హనుమంతరావు, జగ్గారెడ్డి, విజయరామారావు, ఇలాగా నాయకులందరూ బీఆర్ఎస్ నుంచి దూరం అవడానికి, బీఆర్ఎస్ నుంచి బయటకు వెళ్ళిపోవడానికి హరీష్ రావే ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించారు. అంటే తనకి పోటీ వస్తారనుకున్నటువంటి వాళ్ళు కానీ, సీనియర్ నాయకులు కానీ, ఉద్యమంలో కీలకమైనటువంటి నాయకులు కానీ బయటకు వెళ్ళిపోవడానికి హరీష్ రావు ప్రయత్నం చేశాడు. తద్వారా పార్టీకి ద్రోహం చేశాడు అనేది ఆమె చేసినటువంటి నాలుగో అభియోగంగా మనం చూడాల్సి ఉంటుంది. ఇంకా ఐదో అభియోగం చూస్తే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ktr కి వ్యతిరేకంగా హరీష్ రావు చాలా పెద్ద కుట్ర చేశాడు అనేది kavitha రేపినటువంటి మరో పెద్ద అభియోగం. అంటే సిరిసిల్లలో ktr ని ఓడించాలి అనే ప్రయత్నంతో అరవై లక్షల రూపాయల ఫండ్స్ని పంపించి ktr ను ఓడించడానికి ప్రయత్నం చేశాడు అనేది ఆమె మరో పెద్ద అభియోగం. తద్వారా ktr కి హరీష్ రావుకి మధ్య విభేదాలు పెంచాలని, లేదంటే కేసీఆర్ ktr నుంచి హరీష్ రావును దూరం చేయాలనేటటువంటి ఒక ఇంటెన్షన్ కూడా కనిపిస్తుంది. ఇది నిజానికి పార్టీలో నాయకుడి యొక్క కుమారుడిని ఓడించడానికి హరీష్ రావు అరవై లక్షల రూపాయలని ఆ సిరిసిల్ల నియోజకవర్గం, అంటే తనకు సంబంధం లేని నియోజకవర్గంలో ప్రత్యర్థులకి ఇతరత్ర రూపాల్లో అందచేశాడు అనేటటువంటి అభియోగం ఒకటి kavitha మోపారు. దీంట్లోకి వేటికి కూడా ఆధారాలు కనిపించకపోయినప్పటికీ ఆమె చేసినటువంటి ఆరోపణలు, అంటే ఆమెలో ఒక రకమైనటువంటి ఆ దొగ్ధ ఎంతకాలం నుంచి గూడు కట్టుకుంది, ఆమె ఈ నిర్ణయం తీసుకుని ఎంత బహిరంగంగా హరీష్ రావుమే తాజాగా ఈ సిబిఐ ఎంక్వైరీ అన్న సందర్భంలో ఆమె హరీష్ రావుని, సంతోష్ని వీళ్ళందరినీ ప్రస్తావిస్తూ చేసినప్పటికీ పార్టీ నుంచి బయట వే వేసేశారు, సస్పెండ్ చేశారు అని చెప్పగానే ఇది సీరియస్ ఎలిగేషన్స్ అన్నీ చేయడము ఆమెలో గూడు కట్టుకున్నటువంటి కోపాన్ని, అది లేదంటే పార్టీ అధిష్టానంతో తనను దూరం కావడానికి హరీష్ రావే కీలకమైనటువంటి ఒక బాధ, లేదంటే ఒక అసంతృప్త గళం, ఈ వీటన్నిటిని ప్రస్తావిస్తూ ఆమె సీరియస్ ఎలిగేషన్ చేశారు. తద్వారా అంటే నిజానికి హరీష్ రావుని ప్రతి సందర్భంలోని హరీషే చేశాడు హరీషే చేశాడంటే నిజానికి అతన్ని వేలెత్తి చూపుతున్నట్లుగా ఉన్నప్పటికీ సొంతంగా కూడా కేసీఆర్ యొక్క నాయకత్వాన్ని ఆమె చిన్నతనం అంటే చులకన చేసినట్లుగా చెప్పాలి. పార్టీకి సర్వం సహా అధినేతగా ఉంటూ పార్టీకి సంబంధించినటువంటి మొత్తం వ్యవహారాలను పర్యవేక్షించేటటువంటి కేసీఆర్కి ఇంతోటి సంబంధం లేకుండానే మొత్తం హరీష్ రావే అన్నీ చేశాడంటే ఇంకా ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలకి అదనపు ఫండ్స్ ఇచ్చాడంటారు. మరోవైపు ఏమో సిరిసిల్లలో ktr ను ఓడించడానికి ప్రయత్నం చేశారంటారు, రేవంత్ రెడ్డితో మ్యాచ్ ఫిక్సింగ్ అంటారు, ఇంకా ట్రబుల్ షూటర్ కాదు ట్రబుల్ మేకర్ అంటారు. తర్వాత ఈటల రాజేందర్, విజయరామారావు, విజయశాంతి లాంటి వాళ్ళు బయటకు వెళ్ళిపోవడానికి హరీష్ రావే కారణం అంటారు. అంటే పార్టీ మొత్తాన్ని హరీష్ రావే పార్టీ రాజ్యాంగేతర శక్తి అంటారు చూసారా, ఆ తరహాలో నడిపాడా నడిపాడని చెప్పి kavitha ఆరోపిస్తుందా? మరి కేసీఆర్ ఏం చేశాడు? ఈ రకంగా తన తండ్రి నాయకత్వ సామర్థ్యాన్ని సైతం ప్రశ్నించే విధంగా కొన్ని సందేహాలు, అనుమానాల్ని రేకెత్తించడం ద్వారా kavitha ఏం చెప్పదలుచుకున్నారు? ఒకవైపేమో కేసీఆర్, ktr పైన తనకు కోపం లేదు, వాళ్ళు బాగుండాలని కోరుకుంటానని చెప్తూనే హరీష్ రావు రూపంలో హరీష్ రావుని సాకుగా చెబుతూ వాళ్ళ నాయకత్వ శైలిని, వాళ్ళ నాయకత్వ సామర్థ్యాన్ని వేలెత్తి చూపే విధంగా kavitha ప్రెస్ మీట్ నిర్వహించడము, పదే పదే హరీష్ రావు పేరును ప్రస్తావించడము, ఇదంతా బీఆర్ఎస్ వర్గాలకి ఇప్పటికే అంటే ఆమె ఏదో రకంగా సీరియస్ కామెంట్స్ చేస్తారు ఇవన్నీ తెలుసున్నప్పటికీ ఈ స్థాయిలో ఆరోపణలు చేస్తారని మాత్రం బీఆర్ఎస్ వర్గాలు కూడా ఊహించలేదు. ఎందుకంటే kavitha కూడా ఉద్యమంలో చాలా కీలకమైనటువంటి నాయకురాలుగా వ్యవహరించారు, వాగ్దాటి కలిగినటువంటి నాయకురాలు, అంతేకాకుండా జనాన్ని కదిలించగలిగినటువంటి నాయకురాలు. అన్నీ మంచి లక్షణాలు ఉన్నప్పటికీ ఒక రకమైనటువంటి అతిశయోక్తులు, అత్యాస, లేదంటే తాను అనుకున్నదే అంటే పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్లుగా తాను అనుకున్నదే చెయ్యాలనుకునేటటువంటి ధోరణి, దీంతో అధిష్టానంతో దూరం అవటం, ఏదో రకంగా అధిష్టానం తన దారికి వచ్చి లేదంటే తనను మళ్ళీ ప్రసన్నం చేసుకుని పార్టీలో తనకి ఉన్నత పదవులు ఇచ్చి కలుపుకుపోతారని ఎదురు చూడడం, ఆ ప్రయత్నం ఫలించకపోవడంతో దీనికి ప్రధాన కారణంగా హరీష్ రావుని అభియోగం మోపుతూ ఆమె చేసినటువంటి ప్రస్తావన బీఆర్ఎస్ వర్గాల్లోనే భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. kavitha ఈ స్థాయిలో హరీష్ రావు మీద విరుచుకుపడుతుందని భావించలేదంటూ కొందరు చెప్తుంటే, ఆమెలో గూడు కట్టుకుని ఉన్నటువంటి అసంతృప్తి, అనుమానాలన్నింటినీ కూడా నివృత్తి చేసేసుకుంది. ఒక్కసారిగా బహిరంగంగా ఫ్లేరప్ చేస్తూ ఒక మరో రకంగా చెప్పాలంటే ఇది హరీష్ రావుని టార్గెట్ చేస్తున్నట్లు ఉన్నప్పటికీ మొత్తం బీఆర్ఎస్నే టార్గెట్ చేసే విధంగా ఆమె ఫిరంగులు పేల్చారు అనేటటువంటి భావన రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతుంది. ఏదేమైనప్పటికీ బీఆర్ఎస్కి సంబంధించి kavitha కథ ముగిసినట్లుగానే చెప్పాల్సి ఉంటుంది. అసలు ఈ గొడవ మొదలవడమే kavitha తన తండ్రి వ్యవహార శైలిని, తండ్రి విచక్షణని ప్రశ్నించడంతో మొదలైంది. అసలు గొడవ అంటే బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ వేడుకలు, రజతోత్సవ వేడుకల సందర్భంగా తండ్రి ప్రసంగ శైలి అంటే తండ్రి బీజేపీని టార్గెట్ చేయలేదని, ఉర్దూలో మాట్లాడలేదని, బీసీలకు సంబంధించినటువంటి ఇష్యూలను బయటికి తీసుకురాలేదంటూ తండ్రి ప్రసంగాన్నే తప్పుపడుతూ లెటర్ రాయడం, ఆ లెటర్ బయట బహిరంగం అవడంతో అక్కడి నుంచి మొదలైనటువంటి గొడవ ఇప్పుడు హరీష్ రావు తోటి, హరీష్ రావు మీద అభియోగాలతోటి ఆ కథ కంచికి చేరింది. నిజానికి తండ్రి నుంచే తండ్రి మీ తీరుని, శైలిని తప్పు పట్టడంతో మొదలైనటువంటి ప్రక్రియ kavitha ఇప్పుడు హరీష్ రావు మీద మొత్తం అభాండాలు, అభియోగాలు మోపడంతో ముగిసింది. పార్టీకి సంబంధించి ఇంకా ఆ ర్యాప్చర్ ఏంటంటే సయోధ్య కుదుర్చుకోలేనటువంటి స్థాయికి ఆమె తెగేదాకా లాగి ఇంకా మరింత అగాధాన్ని పెంచుకున్నట్లుగానే మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.